Hi friends, welcome to my channel. Baaghi పిల్లల మాటలు విని కుప్పకూలుతుంది. తను వెతుకుతున్న కొడైకెనాల్ అక్కే ఆరు అని తెలుసుకొని చాలా కుమిలిపోతూ ఉంటుంది. గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. పిల్లలేమో మిస్సమ్మకి నిజం తెలిస్తే చాలా బాధపడుతుందని, డాడీకి తెలిస్తే పనిష్మెంట్ ఇస్తారని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇప్పుడే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తా అని అంజు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తుంది. అయినా కూడా అప్పటికే బాగి ఆ మాటలన్నీ విని కింద కూర్చొని మోకాళ్ళని దగ్గరగా ముడుచుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది బాగి. తన కన్నీళ్లు తుడుచుకొని ఒక్కసారిగా ఆరుతో మాట్లాడిన మాటలు, కొడైకెనాల్కి వచ్చినప్పుడు అక్క నేను నీ అక్కని, నువ్వు ఫిక్స్ అవ్వు అన్న ఆరు మాటలు, గుడిలో లాస్ట్ చూపు కూడా నోచుకోకపోవడం అన్నీ బాగి తెచ్చుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు బాబ్జీ ఫోన్ని ఆ కానిస్టేబుల్ రిపేర్కి ఇవ్వడానికి షాప్కి వస్తాడు. అప్పుడే మనోహరి, చిత్ర కూడా అక్కడే ఏరియాలో కార్ని ఆపేస్తారు. ఇక్కడికి ఎందుకు వచ్చాం అని చిత్ర అడుగుతూ ఉండగా మనోహరి ఇలా చెప్తుంటుంది, అదిగో అక్కడ షాప్లో బాబ్జీ ఫోన్ని రిపేర్కి ఇస్తున్నారు. ఆ ఫోన్ కనుక బయట పడిందనుకో నాకు బాబ్జీకి ఉన్న లింక్స్ అన్నీ తెలిసిపోతాయి. అప్పుడు నా జీవితం కుక్కలు చింపిన విస్తరవుతుంది. ఎలాగైనా ఫోన్ని కొట్టేయాలి అని మను అంటూ ఉంటుంది. కానీ మనం కొట్టేస్తే తెలిసిపోతుంది కదా అని చిత్ర అడ తెలియకుండా నా దగ్గర ఒక ఏర్పాటు ఉందిలే అని అంటూ బురకాలని చూపిస్తూ ఉంటుంది. మను బురకాని వేసుకొని ఇద్దరు కిందికి దిగుతారు. అప్పుడు మను ఇలా చెప్తూ ఉంటుంది చిత్రతో, అక్కడున్న ఆ షాప్ అతన్ని నువ్వు డైవర్ట్ చేయి, నేను మొబైల్ని కొట్టేస్తా అని అనగానే అలాగే అంటుంది చిత్ర. ఇక వాళ్ళిద్దరూ వెళ్ళి ఒక ఫోన్ని చూపించి దీనికి ఇయర్ బడ్స్ ఇవ్వమని అడుగుతుండగా అతను చూపిస్తూ ఉంటాడు. అప్పుడు మనోహరి మెల్లగా ఆ ఫోన్ని కొట్టేయడానికి ట్రై చేస్తుండగా అప్పుడే అక్కడికి ఒక సుమో వచ్చి ఆగుతుంది. కానిస్టేబుల్ ఫోన్ రావడంతో అప్పటికే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మెల్లిగా మనోహరి వెనకాల నుండి వెళ్ళి ఆ ఫోన్ని కొట్టేసుకొని అక్కడి నుండి సుమోలో స్పీడ్గా వెళ్ళిపోతాడు. అప్పుడు మనోహరి చిత్రతో పదవే పద, బాబ్జీ ఫోన్ని ఎవరో కొట్టేశారే అని అరుస్తూ ముందుకు పరిగెత్తినా కూడా ఆ రౌడీలు దొరకరు. అప్పటికే కారులో నుండి వెళ్ళిపోతారు. ఫోన్ కనబడకపోవడంతో షాపతను అప్పుడే కానిస్టేబుల్ అక్కడికి రావడంతో ఒక ఇద్దరు అమ్మాయిలు బుర్కాల్లో వచ్చారని, ఫోన్ని కొట్టేసుకొని వెళ్ళిపోయారని చెప్పడంతో భయపడుతూ అంతా వెతుకుతూ ఇక ఎస్ఐకి కాల్ చేసి నిజం చెప్పేస్తాడు ఆ కానిస్టేబుల్. కానిస్టేబుల్కి నాలుగు చివాట్లు పెడతాడు ఆ ఎస్ఐ. ఇక కానిస్టేబుల్ వాళ్ళ వైపు రావడంతో మనోహరి, చిత్ర కూడా తప్పించుకుంటారు. ఆ ఎస్ఐ అమర్కి కాల్ చేస్తాడు. నేను ఇప్పుడే ఇంటికి వచ్చాను, వస్తున్నాను అని అంటుండగా సారీ సార్ అని అంటాడు ఎస్ఐ. ఏమైంది అని అడగ్గా బాబ్జీ ఫోన్ని ఎవరో కొట్టేశారంట అని అంటూ షాప్ దగ్గర జరిగిందంతా వివరిస్తుంటాడు ఎస్ఐ. అంత ఇంపార్టెంట్ ఎవిడెన్స్ని అలా ఎలా వదిలేస్తారు అని అమర్ ఫైర్ అవ్వగా, సారీ సార్, అది ఎంత ఇంపార్టెంట్ ఎవిడెన్స్ అన్నది మాకు తెలుసు, కానీ మేము ఆ ఇద్దరిని ఖచ్చితంగా పట్టుకొని బాబ్జీ ఫోన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం సార్ అని అంటూనే మేడంని చంపింది బాబ్జీ అని రుజువు చేయడానికి అన్ని ఆధారాలు ఉన్నాయి సార్, మేము కోర్టులో సబ్మిట్ చేసి బాబ్జీ నోటి వెంటే నిజం కక్కిస్తాం అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. బాబ్జీ కేసుకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నాకు ఫార్వర్డ్ చేయండి, మేము వన్ అవర్లో ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాం అని అమర్ చెప్పేస్తాడు. సరే అంటాడు ఆ ఎస్ఐ. బాగి బాధగా రూమ్లో కూర్చొని ఆరుతో ఉన్న జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుంటూ ఉండగా అమర్ రూమ్లోకి వస్తాడు. ఇక తన మొబైల్ని అక్కడే పెట్టేసి బాగీతో, బాగి వన్ అవర్లో మనం బయలుదేరుతున్నాం, అందరినీ ప్యాక్ చేసుకోమని చెప్పు అని అనగానే అలాగే అంటుంది బాగి. బాగి డల్గా ఉండడం అమర్ గమనిస్తాడు. ఏమైంది అని అంటుండగా ఏం లేదు అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటుంది బాగి. ఇక అమర్ బాగి చేయిని పట్టుకొని ఆపి, ఏమీ అడగకుండా అలా వెళ్ళిపోతున్నావేంటి, ఏమైంది నీకు, ఒంట్లో బాలేదా అని అంటూ టెంపరేచర్ చెక్ చేస్తూ ఉంటాడు అమర్. లేదు బాగానే ఉన్నాను అని బాగి ఆన్సర్ ఇవ్వగా, బాగానే ఉన్నాను అన్న మాటలోనే నువ్వు బాలేవని ఏర్పడుతుంది, ఏమైంది చెప్పవా అని అమర్ అడుగుతూ ఉంటాడు బాగీని. బాగి హెడేక్గా ఉంది అంతే, బాగానే ఉన్నాను అని అబద్ధం చెప్పేస్తుంది. అలా వెళ్ళిపోతున్నావేంటి, ఇక్కడ నుండి వెళ్ళడం నీకు ఇష్టం లేదా, ఎందుకు వెళ్తున్నామని ఒక్క మాట కూడా అడగవా అని అంటుండగా, లేదు నేను ఇక్కడ ఉంటే ఏమైపోతానా అని టెన్షన్గా ఉంది, ఇంకా ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండలేను అని అంటూ ఉంటుంది బాగి. ఏంటి ఏమైంది, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అమర్ అడుగుతూ ఉండగా, చలి చాలా ఉంది, నేను తట్టుకోలేకపోతున్నా, అందుకే అంటున్నా వెళ్ళిపోదాం అని బాగి బాధగా చెప్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమర్కి ఏదో అనుమానం మొదలవుతుంది. ఇక పిల్లలు చెస్ ఆడుతూ ఉండగా అంజు తొండి చేస్తూ ఉంటుంది. అప్పుడే బాగి అక్కడికి వచ్చి వాళ్ళని చూస్తూ ఉంటుంది. వాళ్ళతో ఏం చెప్పలేక తిరిగి వెళ్ళిపోబోతూ ఉండగా అమ్ము బాగీని చూసి, ఏంటి మిస్ అమ్మ ఇక్కడ దాకా వచ్చి వెళ్ళిపోతున్నావేంటి అని అనగానే లోపలికి వస్తుంది బాగి. డల్గా ఉన్న బాగీని చూసి పిల్లలు నలుగురు ఏమైంది, డల్గా ఉన్నావు ఎందుకు అని అడుగుతున్నా కూడా సమాధానం చెప్పదు బాగి. నువ్వు కలవాలి అనుకుంటున్న అక్క కలవలేకపోయినందుకు బాధగా ఉన్నావా అని ఒకరు అంటుంటే, అక్కతో ఫోన్లో మాట్లాడావు కదా హ్యాపీగా లేవా అని మరొకరు అంటూ ఉంటారు. అక్కని కలవలేకపోయినందుకు బాధపడుతున్నావా అని మరొకరు అంటుంటారు. ఏం లేదు అన్నట్టు సమాధానం ఇస్తూ ఉంటుంది. హ్యాపీగానే ఉన్నాను అని చెప్తూ ఉంటుంది బాగి. ఇక బాగి బాధగా అక్కడ నుండి వెళ్ళిపోబోతుండగా అంజు ఒక్కసారిగా నువ్వు నిజంగా హ్యాపీగా లేవా మిస్సమ్మ అని అనగానే ఒక్కసారిగా వాళ్ళ ముందు మోకాళ్ళ మీద కూలబడి వాళ్ళని దగ్గరికి తీసుకొని ఏడుస్తూ ఉంటుంది బాగి. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, అక్కతో అక్క పిల్లలతో మాట్లాడావు కదా, నువ్వు హ్యాపీగా లేవా అని అంటుండగా లేదు హ్యాపీగానే ఉన్నాను అని బాగి చెప్పి పైకి లేచి ఇలా చెప్తూ ఉంటుంది. మనం వెళ్ళిపోతున్నాం, ఒక వన్ అవర్లో వెళ్ళిపోతున్నాం, బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసుకోండి అని అంటూ వెనక్కి తిరిగి ఆరు రావడం గమనించిన బాగి అక్క వన్ అవర్లో వెళ్ళిపోతున్నాం, బ్యాగ్స్ ప్యాక్ చేసుకోండి అనగానే అలాగే అంటుంది ఆరు. అక్కడ నుండి బాగి బయటికి వెళ్ళగానే అంజు డాన్స్ చేస్తూ నేను చెప్పాను కదా నేను చెప్పాను కదా మిస్ అమ్మ హ్యాపీగా ఫీల్ అవుతుంది అని, అక్కతో పిల్లలతో మాట్లాడినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయింది మిస్ అమ్మ అని అంజు అంటూ ఉంటుంది. ఇక ఆరు ఏమో ఇంకొకసారి అలా చెయ్యకండి అని అంటుంటుంది. అలాగే అంటుంది అంజు. ఇప్పుడు నిజంగానే తను అభిమానిస్తున్న అక్క చనిపోయిందని తెలిస్తే ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అయిన దానికన్నా ఎక్కువ బాధపడుతుంది మిస్సమ్మ అని అమ్ము వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. తలుపు బయటి నుండి ఇవన్నీ గమనిస్తున్న ఆ బాగి, నా కన్నీళ్ళ కోసం వీళ్ళందరూ ఇంతలా బాధపడుతున్నారా, నేను వీళ్ళకేం చేశాను, ఎందుకు వీళ్ళు నన్ను ఇలా అభిమానిస్తున్నారు అని మనసులోనే అనుకుంటూ ఉంటుంది బాగి. ఇక ఆరుని చంపింది మనోహరి అని తెలుసుకున్న ఆ బాగి తన నిజ స్వరూపం ఎలా బయట పెడుతుంది, బాబ్జీ ఫోన్ని కొట్టేసింది ఎవరో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.